ఎవరను నేను కచ్చినన్నా తిరుపతి నీ బర్త్ డే ఈ రోజేం తెలిసి తిరుపతి చూసి వచ్చానన్నా తిరుపతిలో ఉన్న నీకు నా బర్త్ డే అని వారు చెప్పారు మహారు బావుల బర్త్డేలు ఆటోమేటిక్ గా తెలిసిపోతుండే అన్నా అవునన్నా నెక్స్ట్ టైం నీ బర్త్డే తిరుపతిలో చేస్తానే తులాభారం వేస్తానన్నా నా కోరిక కాదు కాదునద్దన్నా ప్లీజ్ నిజంగా నీ మీద అన్నా ఒరేయ్ ఈడెవడో మనకంట పెద్ద తేడా లాగా ఉన్నాడు అన్నని మూసేస్తున్నాను అయినా అన్నని చూశాను తన కోరిక తీర్చాను ఈ జన్మకి చాలన్నా వస్తానన్నా ఎవరు లెవరా ఏం కోరిక తమ్మి ఏం చెప్పంటావన్నా ఏలెవరైనా తాజ్మహల్ చూపించు చార్మినార్ చూపించు అంట కానీ నాలెవరేమో మీ అన్న ఉడత పాస పుట్టినరోజు చూపించు మీ పుట్టినరోజు తీసుకొస్తా ఉంటే తీసుకొస్తా ఉంటే ఏం జరిగింది తమ్ముడు ప్రతి ప్రేమ కథలో ఒక అన్నున్నట్టు నా ప్రేమకథలో కూడా తన నన్ను అన్న తను పుట్టిన తీసుకొస్తానంటే వద్దానడన్నా నా పుట్టిన రోజుకొస్తుంటే వద్దానన్న వాడిని మరే నేను ఉరుకున్నా నాన్న ఆడి మా కీలీలో కూడా తీసుకొచ్చిననే తమ్ముడు షబాస్ షబాస్ ఇంతవరకు కథ బాగుందన్నా కానీ అడిగుడు గ్యాంగు గ్యాంగ వేసుకొని తిరుగుతాడంటన్నా మా అక్కడికి తల తల చూడడానికి చూడకపోతే హడు బమ్మల్ చెప్పేస్తాడన్నా హడుమతో అన్న హడుమత రావుడు అన్నా అమ్ముడు కత్తి ఈ ఉడితేంట్లో ఉండు నీ ఇద్దరికి వెళ్ళి నేను జరిపిస్తాను ఎవరద్దం వస్తారో చూస్తా డే అన్నా వీళ్ళిద్దరిని లోపల తీసుకపోనిరా సరే అన్నా థ్యాంక్స్ అన్నా అన్న ఒడితో పాస్ కర్కి రేయ్ వాళ్ళని ఇక్కడికి పంపించావ్ నేను పంపించడం ఏంటి సార్ ఆడే తీసుకెళ్ళిపోయిండు వీళ్ళకి చంపేస్తా వీట్లయితే నిజం చెప్పడానాయుడు ఆ బొమ్మాయి కింద వచ్చిన యుగదానా గప్ప చెప్తా నిమిషంలో నిజాం కక్కించడానా వాడిని రమణ నమస్తే అన్న ఈ యుగంధర్ వీడితో నిజం చెప్పిస్తాడు మీరు కూల్ గా ఉండండి నా పేరు యుగంధర్ యుగంధర్ నేను ముంబై నుంచి వచ్చాను అక్కడ నేనంటే అందరికీ నువ్వు నిజం చెప్పకపోతే నీ నాలుక కోసేస్తా సరే మీరు ముంబై నుంచి వచ్చినా దుబాయ్ నుంచి వచ్చినా నేలికి కోసేస్తే నిజం ఎలా చెప్తారు సార్ ఆడి పేరు కత్తిసేనండి ఊరు తిరుపతి అండి మేఘన్నా జాగ్రత్త అండి నీకేంట్రా సంబంధం తిరుపతి వెళ్తే పుణ్యం తెచ్చుకుంటారు నేనేంటో దరి తెచ్చుకున్నాను అన్నా ఆడి నీ లాజిక్ ప్రకారం అంతే కదన్నా వెళ్ళో ఎంక్వైరీ చేసి తీసుకురా అట్ట నిజం చెప్పేశానుగా నేను వెళ్ళొచ్చా సోపు అమ్ముకోవాలి అబద్ధం చెబితే పంపించేవాడిని నిజం చెప్పావు మరి ఇంకెడకెళ్తావరా ఆడ దొరికేంత ఎంతవరకు నువ్వు ఇక్కడ ఉండాల్సిందే సలేదవ్ అనా ఇన్ని ఎక్కడికి వెళ్ళనివ్వకుండా బిర్యానీ పెట్టి బజ్జో పెట్టండి సరే ఏకంత కోడికి ఇరవై రూపాయల మసాలా ఎందుకు సార్ నేను ఎక్కడ ఉంటాలండి లెక్కలు బాగా వచ్చి నీకు మా అమ్మాయి ఫ్రాక్షన్ బ్యాటరీ అయితే పొడుచుకుపోతాయి యాక్షన్ బ్యాక్ డ్రాప్ అయితే ఎదురు వెళ్ళిపోతాను తన కోసం పది మందిని చంపడానికైనా శక్తి నేను చావడానికైనా శక్తి ఆ రంగులు నాలుగును అదుపులో పెట్టుకోపోతే వందల అడుగులు శరీరానికి ఎన్ని కష్టాలు వస్తాయో చాలా థ్యాంక్స్ అమ్మా నా తిండ్రు చూడాలని కోరి కోరినా నీలాంటి లవర్ దొరకడం నిజంగా తమ్ముడు అదృష్టం ఓహా చికెన్ అదృపోయిందన్నా సూపర్ నేనే చేసే కేసుకో తమ్ముడు ఆ వెరీ నైస్ వెరీ నైస్ సూపర్ అసలు మీ ఇద్దరి లవ్ ఎప్పుడు ఎక్కడ స్టార్ట్ అయ్యింది అబ్బబ్బ ఇల్లు ఏం కట్టారనా అనా అది నాగ్రికల్ టేక్ తమ్మి ఓ అలాగా అసలు మీ ఇద్దరి ఇట్లలో ముందు ఎవరికి ఎవరు ఐ లైవ్ కిరా తమ్మ వెళ్ళిపోయింది తమ్ముడు అంటే అన్నా మా లవ్ మ్యాటర్ ఎవరికైనా చెప్తే వాళ్ళ అన్నీ తెలిసిపోద్దని భయపడి ఎవరికీ చెప్పకూడదని ఫిక్స్ అయ్యావన్నా కానీ దేవుడు లాంటి మీరు అడిగేసరికి నిజం చెప్పకుండా ఉండలేకపోయినా తమ్ముడు వాళ్ళన్నే కాదు ఎవరు నేను జరిపిస్తా తమ్ముడు ధైర్యం నేను చెప్తా ఇంట్లో డేంజరే అన్నా నువ్వు ప్రేమికుల కోసమే ఇంత చేస్తున్నావంటే ప్రజల కోసం ఇంకెంత చేస్తావన్నా ప్రజల కోసం నువ్వు పుట్టింది ప్రజల కోసం అన్నా ప్రజల కోసం అవునన్నా నువ్వు ఉండాల్సింది ప్రజల మధ్యలో నవత రానికి నాయకుడివి యువకుడివి అట్టడుగు వర్గాల ఆశా జోదివి వెళ్ళన్నా వెళ్ళు కొన్ని లక్షల సమస్యలు నీ కోసం వెయిట్ చేస్తున్నాయి ప్రజలు నీలాంటి ఒక నాయకుడిని కోరుకున్నారు గుడులు కట్టించుకో విగ్రహాలు పెట్టించుకో జేజేలు కొట్టించుకో ఆ లక్షల సమస్యలను తీర్చు ప్రజలు ఒక నాయకుడి కోసం వెయిట్ చేస్తున్నారు అది నువ్వే కావాలి వెళ్ళన్నా వెళ్ళు

అసలు మా నాన్న ఎంత పెద్ద పెరగమో తెలుసా నాకు నాకెందుకే లేదరా ఎంతో విలం తిరిగిపోయిన గడుపులో నువ్వు ఊడే జరిద్రం ఏంటి రా వాతున్నావు ఏం లేదు చూస్తా వెంట్రా ఇల్లు అడుగు ఇగో అమ్మా చేయకాలి లేదు బాబు ఏ అడుక్కోనికి రాలే కత్తిసింది కానీ ఇల్లుదే నా కదా ఎగడురా నువ్వు ఇది నా మొగుడు కృష్ణ బగ గారి ఇల్లు ఆ కత్తి సీను పగిలిందా పగిలిందానా గేందానా కానీ పేరు చెప్తే బస్తో కాదు ఇంట్లో కూడా వాడు వస్తా లేదు కాస్త మనం పెడతాను అక్క కానీ మేం కొడదామని వస్తే నువ్వు మమ్మల్ని కొడతావు ఏంది అక్కోనా తమ్ముడు అవును అంటే కొట్టడానికి వినంతా తీసుకొచ్చింది నేనే నిజంగా నా బంగారు తీసుకొచ్చింది నేను నా బంగారు రెండు లోపలికి వస్తాను రౌడీలు మీరు కూడా లోపలికి రండి తినండి బాగా తినండి కొంచెం ఉప్మా వేసుకోండి ఈ మర్యాదల తర్వాత ముందు సీన్ గడకడం చెప్పు ఎక్కడ ఉన్నాడో నాకు తెలియదండి వాడు మా నాన్న దగ్గరికి వెళ్ళి ఉంటాడు మీ నాన్న దగ్గర ఆయన ఎవరు ఎక్కడ ఉంటాడు మీరు ఇక్కడి నుంచి డైరెక్ట్ గా గూడూరులో దిగండి ఆ దిగాం అక్కడ నుంచి పంబలే సెంటర్ కి వెళ్ళండి ఆ వెళ్ళాం అక్కడ పచ్చి పులుసు నాగేశ్వరరావు అడగండి ఎవరైనా చెప్పేస్తారు పచ్చి పులుసు నాగేశ్వరరావు అవును నెక్స్ట్ ఐటమ్ అగ్ని పర్వతం ఈ చిత్రం నుండి సూపర్ స్టార్ కృష్ణ గారు మీ ముందుకు వస్తున్నారు పచ్చి పులుసు నాగేశ్వరరావు ఇప్పుడు మన డిస్కో స్టార్ పచ్చి పులుసు గారికి చిన్న సత్కారం పచ్చిపులుసు నాయసర గారికి నాయసర గారికి గురుగారు మీ కోసం వచ్చారు ఫ్యాన్స్ అయితే పంపించు కస్టమర్స్ అయితే కూర్చోబెట్టు అలాగే చెప్పండి అక్కడి నుంచి వచ్చారు యుగంధర్ హైదరాబాద్ నుంచి వచ్చాము ఓకే డేట్ ఎప్పుడు ఇండోరా అవుట్డోరా సౌండ్ లైటింగ్ మీద మాదా అమ్మాయిలు ఎంతమంది కావాలి చిరంజీవి బాలకృష్ణ నాగార్జున వెంకటేష్ రెడీగా ఉన్నారు యంగ్ హీరోస్ పవన్ కళ్యాణ్ ప్రభాస్ ఎన్టీఆర్ మహేష్ బాబు కావాలా నన్నే మేనేజ్ చేయమంటారా మేము వచ్చింది మీ కోసం అలా చేసండి కొడుకు నా కొడుకు నాకే ఎన్నో సార్లు దెబ్బేసి ఆఫ్టర్ ఆల్ మీరంతా పొండలగా అన్నా ఇప్పుడు మనం గిని దూలు కప్పుకపోతే శంకర్ అన్న మనల్ని మటర్ చేస్తాడు పచ్చి పులుసు గారు అండి మీరు అర్జెంట్ గా మాతో పాటు హైదరాబాద్కి మా శంకరన్న దగ్గరికి రావాలి నేను ఎందుకు రావాలరా వాడు ఏమైనా నాలాగ రికార్డింగ్ డాన్స్ చేస్తాడా సెంటిమెంట్ తో విలనిజం ప్లే చేస్తుంటాడు ఇప్పుడు మిమ్మల్ని తీసుకెళ్లపోతే మమ్మల్ని చంపేస్తాడు మా సంక్రాంతి సంక్రాంతి శంకరన్న సంక్రాంతి వాడు హైదరాబాద్ కే లిక్కర్ కింగ్ లిక్కరా ఓం నమో శివ రుద్రాయ ఓం నమో శితి కంఠాయ ॐ नमो हर नागाभरणाय प्रणवायढमढमढमरुकनादानन्दाय ॐ नमो निटलाक्षाय ॐ नमो भस्माङ्गाय ॐ नमो हिमशैलावरणाय प्रमदाय धिमि ताण्डव केळि लोलाय आ లెక్కర్ శంకర్ అంటే నువ్వే నా భయ్యా ఓ నీ అబ్బా అమ్మని తీసుకురమ్మని నీ కొడుకుకి ఫోన్ కొట్టవు అడ్డ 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 ఫోన్ కొడితే వచ్చేడాని కాడేం వన్ నాట్ ఎయిట్ కాదు భయ్యా వరేస్ట్ నా కొడుకు నిన్ను చంపిస్తానంటే రాడా అస్సలు రాడు వాడికి నాకు పడదు మనవాడికి అంత చెప్పారు నైట్ మీకు మందులో చెప్తాడు వినండి మందులోనే ఎందుకు వినాలి మంచి ఎప్పుడు మందులోనే వినాలి చెడెప్పుడు చెవిలోనే చెప్పాలి బంగారం ఎత వస్తువులు చెప్పుకుంటా నాన్న ఇప్పుడు వాడిని ఎలా పట్టుకోవాలి పచ్చి పులుసు ఇదిగో వాడు ఫోటో అంటే ఈ ఫోటో తీసుకెళ్ళి ప్రింట్లు తీసి రైల్వే స్టేషన్ లో బస్టాండ్ లో అంటించుంట్రస్ ఏ అనుకున్నాను మనిషి కూడా అక్కడే ఉండిపోయావా వైన్ షాప్ లో అతికించండి ఎందుకంటే ఈ మధ్య జనాలు ఎక్కువగా వైన్ షాపులకే వస్తున్నారు వీడిని పట్టుకున్న వాడికి జీవితాంతం రోజు ఒక ఫ్రీ అని ప్రకటించండి పాతాళంలో దాక్కుండా పట్టుకొచ్చి పీకిస్తారు మందుకు అంత ఉంది భయ్యా చూడు బంగారం ఒక సుమోలో ఒక బ్యాచ్ ఎక్కించండి మూడు క్వార్టర్ కేసులు పెట్టండి ఇంకో సుమోరు ఇంకో బ్యాచ్ ఎక్కించండి మూడు క్వార్టర్ కేసులు పెట్టండి ఒక సుమోరు సిటీలో వెతకమానండి రే యోగందా నువ్వు అవుట్ స్కర్ట్స్ లో వెతకరా స్టాఫ్ సెపరేట్ గా మీరు డబ్బులు ఇచ్చి పంపించండి వీడు పట్టుకోవడం ప్లాన్ ఇస్తాడా పాల్పడానికి ప్లాన్ ఇస్తాడా ఆ నాకు అర్జెంట్ గా కృష్ణ ఒక్కడు వర్షం భద్ర డివిడీలు తెప్పించండి ఎందుకు ఆ సినిమాలో విలన్స్ హీరోయిన్ పట్టుకోవడంలో ఫెయిల్ అయ్యారు మన కథలో ఫెయిల్ అవ్వకూడదు ఓ ఏ వెంటనే ఆ సినిమాలో రప్పించండి సార్ వాడి ఫాదర్ దొరికిశాడు కదా నేను బయలుదేరచ్చా తాగి పడేసిన చీప్ లెక్క బాటిలో ఉన్నాడు ఎవడీడు మీ అబ్బాయి అడ్రస్ ఇచ్చింది నేనే చూడు బంగారం మీరు మందేసి పడుకోండి మన వాడతించి వాడు ఎక్కడ ఉన్న పట్టుకుని తీసుకొచ్చి మీ పాదాల దగ్గర పడే అమ్మాయిని మీకు అప్పగించే బాధ్యత మీరు ఒక అమ్మాయిని చూపించండి సార్ ఆ అమ్మాయి చేత చెప్పించి పెళ్లి చేయించి తిరుపతి తీసుకొచ్చి సోమవారం ఇప్పించి లడ్డూ తినిపించి ఇంటికి పంపించే బాధ్యత విత్తనం కూడా ఇంతే అనమాట ఏ అన్న ఇక నుండి పచ్చి పులుసు చెప్పినట్లు వినండి అలాగే